డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకు నమస్కారం. S H O A P T V YouTube channel ద్వారా పలు దంత సమస్యల పట్ల ముఖాముఖి కార్యక్రమాలు నిర్వహించి ఉన్నారు ప్రముఖ ఇంప్లాంటాలజిస్ట్ డాక్టర్ చల్లా చైతన్య గారు మనతో ఉన్నారు. వారు నమస్కారం చైతన్య గారు. వారిని అడిగి మనం కాస్మెటిక్ డెంటిస్ట్రీ అనే అంశం గురించి తెలుసుకుందాం. డాక్టర్ గారు, ముందుగా కాస్మెటిక్ డెంటిస్ట్రీ అంటే ఏంటో మా కోసం తెలియచేయండి. అదేవిధంగా చాలామంది కాస్మెటిక్ అనే పదం అందానికి సంబంధించి రెలవెంట్ టు బ్యూటీ అనే భావన ఉంది మాలో కూడా, నాతో నాలో కూడా కలిపి. అందాన్ని దాటి కాస్మెటిక్ డెంటిస్ట్రీని ఎలా చూడాలంటారు?
Yes sir, cosmetic dentistry అంటాం. అది పేరులోనే ఉంది, కాస్మెటిక్ అంటే అందానికి సంబంధించిన దంత వైద్యాన్ని చేస్తే కాస్మెటిక్ దంత వైద్యం అంటాం. బట్ ఇది ఏంటంటే not only it enhance, ఆ ప్రొసీజర్స్ ఏంటంటే సార్ కొన్ని ఎన్హాన్స్ చేస్తుంది స్మైల్ని. అంటే నార్మల్ స్మైల్కి వేరు, ఈ దంత వైద్యంలో ఉండే ప్రత్యేకత ఏంటంటే మన స్మైల్ని కొంచెం ఎన్హాన్స్ చేసి కొంత బ్యూటిఫుల్గా తయారు చేస్తుంది. But not only the looks అనమాట, ఆ లుక్స్తో పాటు వాటి ఫంక్షనింగ్ ఆఫ్ టూత్ ఏదైతే ఉందో, అంటే ముందు పళ్ళ వరుస ఏదైతే ఉందో దాన్ని స్ట్రెంగ్త్ని కూడా ఇంక్రీజ్ చేసే వైద్యం అనేది కింద తీసుకోవాలి సార్. రెండోది మీరు అన్నట్టుగా బియాండ్ ఈస్థెటిక్స్ అంటాం. బి బియాండ్ ఈస్థెటిక్ అని ఎందుకు వెళ్తామంటే కేవలం మనం అందం ఒకటే కాకుండా ఆరోగ్యంతో పాటు అందాన్ని కూడా జోడించి చేసే వైద్యమే ఈ కాస్మెటిక్ దంత వైద్యం అంటాం. సో దీన్ని నేను ఎలా జస్టిఫై చేస్తాననేది నేను ముందు ముందు పాయింట్స్లో చెప్తాను సార్.
వెరీ గుడ్ సార్, చక్కగా వివరించారు. ఈ కాస్మెటిక్ డెంటిస్ట్రీ లేదా కాస్మెటిక్ దంత వైద్యం నోటి ఆరోగ్యాన్ని ఏ మేరకు పెంపొందిస్తుంది?
అబ్సల్యూట్లీ ఎస్ సార్, డెఫినెట్గా ఈ అందానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేయించుకుంటే మన నోటి ఆరోగ్యం కూడా డెఫినెట్గా బాగుపడుతుంది. దాని రీజనింగ్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ సార్, మనం ముందు పళ్ళు ఉన్నాయి, ముందు పళ్ళు ఏవైతే ఒక అలైన్మెంట్లో ఉంటాయో అన్ని పళ్ళు సక్రమంగా సక్రమంగా ఉండి నీట్గా ఒక అలైన్మెంట్లో ఉంటాయో మనం మెయింటైన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఎట్లాంటి మెయింటెనెన్స్, కొంతమంది బ్రషింగ్ కరెక్ట్గా చేస్తారు, లేదా ఆరు నెలలకు ఒకసారి నార్మల్ క్లీనింగ్ చేయించుకుంటూ ఉంటారు, కరెక్ట్ పర్ఫెక్ట్ టెక్నికల్గా వెళ్తూ ఉంటారు. అయినా సరే కొన్ని ఇబ్బందులు ఎందుకు వస్తాయంటే వాళ్ళకి కంపల్సరీగా కొంత పళ్ళు జిగ్జాగ్గా ఉండటం కానీ, లేదా ఎత్తు పళ్ళు ఉండటం కానీ, లైట్గా పళ్ళ మధ్య సందులు ఎస్పెషల్లీ ముందు పక్క ఉన్నప్పుడు ఏంటంటే మన జా లైన్ అనేది డిఫరెన్స్ వస్తుంది. ఇప్పుడు ఈ స్మైల్ అలైన్మెంట్ అంటాం సార్. ఈ స్మైల్ అలైన్మెంట్ ఏంటంటే మనకి jaw lines, vertical lines, horizontal lines, jaw relations అనేవి ఉంటాయి మన దంత వైద్యంలో. అది కరెక్ట్గా ఉండగలిగితే ఒక ఎనటామికల్ ల్యాండ్ మార్క్స్లో ఒక్కొక్క ఫేషియల్ స్ట్రక్చర్స్కి ఒక్కొక్క విధంగా, అంటే కొంతమంది కోలమొహం ఉంటుంది, కొంతమంది రౌండ్ ఫేస్ ఉంటుంది. సో అవన్నీ కంపేర్ చేసుకుంటూ ఆ స్మైల్ అలైన్మెంట్ అనేది మనం కరెక్ట్గా చేసుకోగలిగితే దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే మన దంత వైద్యంలో ఉండేటటువంటి ఇబ్బందులను తొలగించవచ్చు. ఇప్పుడు ఫర్ సపోజ్ జిగ్ జాగ్గా ఉన్నాయనుకోండి సార్ పళ్ళు, ఆ జిగ్ జాగ్లో మనం ఎంత బ్రషింగ్ టెక్నిక్ కరెక్ట్గా ఫాలో అయినా తెలుసో తెలియకో పాచ్ అనేది చేరుతుంది. బట్ అది మనకి కంటికి కనిపించదు, అంత నార్మల్గానే ఉంటుంది. ఎంత పుక్లి చూసినా పోవటం అనేది జరగదు. అది నెమ్మదిగా క్యావిటీస్ కింద కన్వర్ట్ అయ్యి ఫర్దర్గా క్యావిటీస్ ఫామ్ అయ్యి ఫర్దర్గా ఇబ్బందులకి దారితీస్తుంది. సో ఆ జిగ్జాగ్ ఉన్న పళ్ళు లైట్గా పళ్ళ మధ్య ఉన్న సందుల్ని మనం మేనేజ్ చేసుకోగలిగితే, అలైన్మెంట్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకోగలిగితే మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది. అఫ్కోర్స్ ఫర్ ఎగ్జాంపుల్ మనం మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోతే ఎంత బాగుండి ఎంత అందంగా పళ్ళ ఉన్నా కూడా ఆ ఇబ్బందులు తలెత్తుతాయి. సో మెయింటెనెన్స్ ఈజీగా ఉండటం వలన కోసం మనం ఈ పళ్ళ వరుసని కరెక్ట్గా అమర్చుకోగలిగితే బాగుంటుంది sir.
Very good sir. ప్రమాదాలు జరిగినప్పుడు కావచ్చు సార్, లేదా పౌరుషం చూపించాలని కూల్ డ్రింక్ బాటిల్స్ను లేదా మద్యం బాటిల్స్ను ఓపెనర్ లేకుండా డైరెక్ట్గా నోటితోనే ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలాంటప్పుడు పళ్ళు సగానికి విరవటం మనం చూస్తూనే ఉంటాం సార్. ఇలా సగానికి విరిగిన దంతాలకు ఈ కాస్మెటిక్ దంత వైద్యం ఏ విధంగా సూట్ అవుతుంది సార్?
ఎస్ సార్, చాలా బాగా అడిగారు. ఏంటంటే యా కొంతమంది చిన్నపిల్లల నుంచి కూడా ఏంటంటే కొంతమంది చిప్స్ ప్యాకెట్ గట్టిగా ఓపెన్ చేయటం, ఆ ప్లాస్టిక్ కవర్స్ని గట్టిగా నవ్వలటం, లేదా చిన్నపిల్లలు తెలియకుండా ఏదైనా గట్టి పదార్థం గట్టిగా పట్టుకొని కొరగటం వలన చిప్ ఆఫ్ అంటాం సార్. ఇవన్నీ కండిషన్స్ జనరల్ ముందు పళ్ళతోనే, ఆ వెనకాల దవడ పళ్ళతో మనం అట్లా ఓ బాటిల్ ఓపెనర్స్ ఓపెన్ చేయటం అనేది జరగదు. సో ముందు పళ్ళతో ఏదైతే కొరుకుతున్నప్పుడు కొన్ని కొన్ని ఏంటంటే చిప్ ఆఫ్ అవుతాయి టూత్. ఆ చిప్ ఆఫ్ అయినప్పుడు ఇట్లాంటి కాస్మెటిక్ డెంటిస్ట్లో ఉన్న వినీర్స్ కానీ, అంటే వెంటనే దానికి రూట్ కెనాల్ చేసి క్యాప్స్ పెట్టే కండిషన్ కాకుండా లైట్గా చిప్ ఆఫ్ అవుతాయి. లేదా కొంతమంది యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏంటంటే కింద పడినప్పుడు పన్ను లైట్గా ఇరగటం అనేది జరుగుద్ది. ఆ పన్ను ఇరిగినప్పుడు వెంటనే ఆ పన్ను తీసేసి వేరే పన్ను రీప్లేస్ చేయటం, ఇలా హై ఎండ్ ప్రొసీజర్స్కి వెళ్లకుండా కేవలం దానికి ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీలో వినీర్స్ అంటాము, లేదా లేజర్తో చిన్న సిమెంట్ ఫిల్లింగ్ చేయటం, బాండింగ్ ఏజెంట్స్ యూజ్ చేయటం చేస్తే కనుక డెఫినెట్గా సెట్ అయిపోతుంది. సో ఫర్దర్గా వాళ్ళు అది మెయింటైన్ చేసుకుంటే ఫర్దర్ కాంప్లికేషన్స్ వెళ్లకుండా ఉంటాయి. సో ఇది ఈవెన్ నా టీనేజర్స్లో కూడా ఏంటంటే కొంచెం ఆర్థో ట్రీట్మెంట్స్ అంటాం, అంటే స్మైల్ డిజైనింగ్ లాగా అవి చిన్న చిన్న పద్ధతుల్లో చేసుకుంటే అటు వాళ్ళ స్మైల్ అనేది రిస్టోర్ అవుతుంది, మన ఫంక్షనల్ యూసేజ్ అంటే రోజువారీ కార్యక్రమాలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది sir.
Very good sir. మీరే గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పున్నారు, నాకు బాగా గుర్తుంది, ఆరోగ్యం అంటే మనకి జబ్బులు లేకపోవడం కాదు, మానసికంగా కూడా నేను బాగున్నాననే భావన కలిగి ఉండటం. సో ఈ కాస్మెటిక్ దంత వైద్యానికి వచ్చేసరికి సార్, ఇది మెంటల్ వెల్బీయింగ్ని అదేవిధంగా ఇంకొక అడుగు ముందుకేస్తే ఎమోషనల్ వెల్బీయింగ్ని ఏ మేరకు ప్రభావితం చేస్తుందంటారు సార్?
ఎస్ సార్, డెఫినెట్గా. అంటే జనరల్గా మనం వినే నాన్ ఏంటంటే first impression is the best impression అని వింటూ ఉంటాము. సరే, ఆ కాన్సెప్ట్ పక్కన పెట్టినా జనరల్గా మనం నలుగురిలో వెళ్ళినప్పుడు, నలుగురితో ఇద్దరితో మాట్లాడాలనుకున్నప్పుడు, ఏదైనా ఒక ఫంక్షన్స్లో గ్యాదరింగ్ ఉన్నప్పుడు అంటే నవ్వుతూ మాట్లాడాలని కోరుకుంటాం. ఈవెన్ మనం ఫొటోస్ దిగేటప్పుడైనా సరే, ఇప్పుడున్న డిజిటలైజేషన్లో ఉన్నప్పుడు నవ్వుతూ మాట్లాడాలని కోరుకుంటాం. ఆ నవ్వు కరెక్ట్గా ఉంటే, అంటే నవ్వు అంటే మనం ఆ స్మైల్ అలైన్మెంట్ అన్నట్టు ఇందాక మాట్లాడుకున్నట్టు ఆ ముందు పళ్ళ వరుస నీట్గా ఉండగలిగితే మనం అనుకున్న అవుట్లుక్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో that మన ప్రొఫెషనల్ గ్రోత్ ఉంటుంది. ఒక నలుగురితో మాట్లాడటానికి, లేదా స్టేజ్ షోస్ ఇవ్వటానికి, లేదా ఏదైనా స్పీచెస్ ఇవ్వటానికి, ఇవన్నీ మన సైకలాజికల్ బూస్టప్ అనేది ఉంటుంది సార్. సో ఆబ్వియస్లీ దాని మెంటల్ వెల్ బీయింగ్ ఉంటుంది. వన్స్ మనం కరెక్ట్గా కోఆర్డినేట్ అయ్యగలిగి జనాలతో కరెక్ట్గా మనం మాట్లాడి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేస్తే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. So it's very simple logic. ఇప్పుడు ఒక్కొక్కసారి ఇందాక అన్నట్టు మనం చిప్ ఆఫ్ అయింది అనుకోండి టూత్, ఆ స్మైల్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఇబ్బంది పడతారు. అరే పన్ను బాగాలేదు, లేకపోతే తొర్ర పన్ను వచ్చిందని కొంతమంది నవ్వుతూ అంటాం, ఇలాంటివి జరుగుతాయి. సో అవన్నీ జరగకుండా ఉండటం కోసం, మనలోని సెల్ఫ్ ఎస్టీమ్ పెరగడం కోసం it's psychological boost up కింద తీసుకోవాలి సార్.
కరెక్టే సార్. ముఖ్యంగా మనం తీసుకుంటే హాస్పిటాలిటీ ఇండస్ట్రీ లైక్ హోటల్స్ కావచ్చు, హాస్పిటల్స్లో కావచ్చు వర్క్ చేసేవాళ్ళు, అదేవిధంగా మార్కెటింగ్లో చేసేవాళ్ళకి, ఓ మోర్ ఓవర్ ఇలాంటి హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఈ మీరన్నారు first impression, physical appearance దగ్గర నుంచి ప్రతిదీ మ్యాటర్స్.
ఎస్ yes sir,
ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో ఇవి చాలా అవసరం సార్.
అవును
వాళ్ళని దాటి వీళ్ళు ముందుకెళ్ళాలన్నా కానీ వాళ్ళకుండే లిమిటెడ్ ఛాన్సెస్లో విజయం సాధించాలంటే ఇది తప్పనిసరి మనం భావించాల్సిన అవసరం ఉందంటారు.
sir, absolutely sir.
Very good sir. ఇప్పుడు జనరల్గా కొన్ని వైద్యాలకి వయసుతో నిమిత్తం ఉంటుంది సార్. ఈ కాస్మెటిక్ దంతం వచ్చేసరికి అన్ని వయసుల వాళ్ళకి ఇవ్వచ్చా, లేదంటే దీనికి ఏమైనా పరిమితులు ఉన్నాయా?
నో సార్, దీనికి పరిమితులు అంటూ ఉండవు. అంటే స్మైల్ అనేది అందరూ కోరుకుంటారు. ఇందాక మీరు అన్నట్టు అది చిన్నపిల్లల వాళ్ళ దగ్గర నుంచి ఈవెన్ రిటైర్డ్ పర్సన్స్ వరకు కూడా, సీనియర్ సిటిజన్స్ కూడా అందరూ స్మైల్ బాగుండాలి, నీట్గా మాట్లాడాలని అందరూ కోరుకుంటారు. సో ఈ పర్టికులర్ దంత వైద్యంలో ఏజ్ రెస్ట్రిక్షన్స్ అంటూ ఏమీ లేవు సార్. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఒక టీనేజ్ పిల్లల్లో చూసామనుకోండి, ఎత్తు పళ్ళు, పళ్ళ మధ్య సందులు ఉన్నాయనుకోండి, డెఫినెట్గా వాళ్ళు వెంటనే ఆర్థో ట్రీట్మెంట్ లేదా స్మైల్ డిజైనింగ్ లాంటి ట్రీట్మెంట్స్కి వెళ్తే ఆ చిన్న చిన్న కరెక్షన్స్తో వాళ్ళ స్మైల్ బాగుంటుంది. అట్లనే చిన్నపిల్లల్లో కూడా చాలామంది ఏంటంటే పాల పళ్ళు ఊడిపోతే మళ్ళీ వచ్చేస్తాయి కదా శాశ్వత దంతాలు అని చెప్పి నిర్లక్ష్యం చేస్తారు కొంతమంది పేరెంట్స్ మాత్రమే. సో వాళ్ళకు కూడా రీస్టోర్ చేసే కండిషన్స్ ఇప్పుడున్న టెక్నాలజీలో ఉన్నాయి సార్. అట్లానే వెరీ ఇంపార్టెంట్, మధ్య వయస్కుల్లో థర్టీ ప్లస్ ఎస్పెషల్లీ ఆడవాళ్ళలో వాళ్ళలో ఉండే హార్మోనల్ చేంజెస్ ఎక్కువ ఉంటాయి సార్. హార్మోనల్ చేంజెస్ వల్ల ఆల్రెడీ అంతకుముందు చేయించుకున్న ట్రీట్మెంట్ల వల్ల కానీ లేదా మిగతా ఇతరత్ర వేరే సమస్యల వల్ల పళ్ళ మధ్య వంకరలు రావటం సడన్గా ఒక వయసు దాటిన తర్వాత, ఎందుకంటే వాళ్ళకుండే హార్మోనల్ చేంజెస్ వల్ల పళ్ళ మధ్య సందులు పెరగటం, పళ్ళు ఎత్తుగా రావటం, చిగురులో మార్పులు రావటం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు ఆడ్గా ఫీల్ అవుతారు. సో బయటకు వెళ్ళటానికి, ఫంక్షన్స్లో కొంచెం తిరగటానికి కూడా కొంచెం ఇబ్బంది పడతారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇలాంటి ట్రీట్మెంట్స్ చేసుకోగలిగితే, ఈ అలైన్మెంట్ లాంటి ట్రీట్మెంట్స్ చేసుకోగలిగితే they feel more confident and smile బాగుంటుంది.
నెక్స్ట్ లాస్ట్కి వస్తే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే సిక్స్టీ ప్లస్ సెవెంటీ ప్లస్ వాళ్ళు కూడా మనం కొంచెం ఇంటి దగ్గర ఉండి లేదా ఒక నలుగురితో కలిసి ఇంటి దగ్గర ఏదైనా ఫంక్షన్స్లో వాళ్ళు వెళ్ళాలనుకున్నా కూడా పళ్ళు లేవనుకోండి, పళ్ళ సెట్ అది ఫిక్స్డా లేకపోతే తీసి పెట్టుకున్నది వేరే కాన్సెప్ట్ కాబట్టి అది ఏదైనా సరే నవ్వటానికి, మాట్లాడటానికి, నవ్వటానికి ఉండే పళ్ళ సెట్ అయినా పెట్టుకోవాలి. పెట్టుకుంటే they also feel feel happy sir.
Very good sir. ముఖ్యంగా ఈ తెల్లటి పళ్ళు అనంతోటనే నేను ఇటీవల రాసిన ఒక చిన్న మినీ కవిత మీ అనుమతితో చదువుతాను సార్.
Okay, please please.
మల్లెపూలు తెల్లగా ఉన్నాయి, ఓకే, అవి అమ్ముతున్న ఆవిడ నవ్వు అంతకన్నా తెల్లగా ఉంది. మల్లెపూలు తెల్లగా ఉన్నాయి, అమ్ముతున్న ఆవిడ నవ్వు మల్లెపూల కన్నా తెల్లగా ఉంది. అవసరం లేకపోయినా రెండు మూరలు ఎక్కువ కొన్నా, ఎందుకంటే ఒకవేళ అవి అమ్ముడవకపోతే ఆవిడ నవ్వు ఎక్కడ దూరం అవుతుందోనని. ఇది ఈ మల్లెపూలు నవ్వు పళ్ళ గురించి నేను రాసిన మినీ కవిత సార్.
చాలా బాగుంది సార్.
చాలామందికి సార్ ఇది కాస్మెటిక్ డెంటిస్ట్రీ, ఈ కాస్మెటిక్ దంత వైద్యం అవసరం ఉండదేమనే భావన ఉంటుంది సార్. ఇది ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్పిన ఈ నాలుగైదు ప్రశ్నలకు సమాధానాలు బట్టి చూసి తప్పనిసరిగా అవసరమని భావించాలి సార్. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఎస్ సార్, ఇంగ్లీష్లో మనకు ఒక సేయింగ్ ఉంది సార్, ఏంటంటే cosmetic dentistry is associated is always associated with the vanity, but the functional benefits of the cosmetic dentistry is a substantial thing sir. అంటే మనం ఈ కాస్మెటిక్ డెంటిస్ట్రీ తప్పదు, లేకపోతే మనం ఇంకా చూపెట్టుకోవాలి, మనం ఇంకేదో ఇంకా హడావుడిగా ఉండాలి అనుకోవటమే కాకుండా అట్లాంటి ట్రీట్మెంట్స్ చేయించుకోవటం వల్ల వచ్చే బెనిఫిట్స్ని ఆలోచించి ఆ ఫంక్షనల్ బెనిఫిట్స్ వల్ల వచ్చేటటువంటి ఉపయోగాల్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటివి చేయించుకుంటే చాలా బాగుంటుంది సార్ జనరల్గా.
ఓకే, ఇప్పుడు కాస్మెటిక్ దంత వైద్యం తీసుకున్నప్పుడు లేదా తీసుకున్న తర్వాత సార్ ఫేషియల్ స్ట్రక్చర్స్ లేదా ముఖ కవళికలలో ఏమైనా మార్పులు సంభవిస్తాయా? ఇది చాలామందిలో కలిగే సందేహం sir.
Yes sir, yes sir. So జనరల్గా ఏంటంటే సార్, మనం ఒక పన్ను పోయిందనుకోండి, అది దవడ పన్ను, కాసేపు మనం ఈ స్మైల్ లేకపోతే ఫ్రంట్ టీత్ గురించి పక్కన పెట్టినా కుడి పక్క కానీ ఎడం పక్క కానీ ఒక దవడ పోతే జనరల్గా అది వదిలేసి రెండో పక్కన నవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. బట్ అక్కడ పన్ను పెట్టించుకోకపోతే ఏమవుతుందంటే సార్, జా బోన్ అనేది స్లోగా రిజార్బ్ అనేది అవుతూ ఉంటుంది. ఎలా అవుతుంది అంటే రిజార్బ్ అనేది జనరల్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత అందరికీ అరుగుదల కామన్, ఎముక కానీ పళ్ళు కానీ మన బాడీ పటుత్వం తగ్గుతూ ఉంటుంది. బట్ ఎక్కడైతే పన్ను లేదో అక్కడ ఏంటంటే ఒక టెన్ పర్సెంట్ ఒక పది శాతం నుంచి ఇరవై శాతం ఎక్కువగా రిజార్బ్ ఉంటుంది. అంటే పదేళ్ళలో అరగాల్సిన ఎముక మనకి రెండు మూడేళ్ళలోనే అరిగిపోతుంటుంది. దానివల్ల ఏమవుతుంది మనకి ఏంటంటే ఒక చిన్న డిప్ లాగా ఏర్పడుతుంది. అది బయటికి టూ మచ్గా కనిపించకపోయినా మనం అద్దంలో చూసుకున్నప్పుడు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఆ డిప్ వలన ఏంటంటే మన facial structure, facial symmetry difference వస్తుంది. సో ఇక్కడ నేను ఇచ్చే సలహా ఏంటంటే ఎక్కడైతే పన్ను లేదో అక్కడ వెంటనే పన్ను పెట్టించుకోకపోతే ఇలా డిప్స్ ఏర్పడి ఫేషియల్ స్ట్రక్చర్ డిఫరెన్స్ వస్తుంది. వన్స్ మీరు ఎప్పుడైతే కొంచెం బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఆ ఎసిమెట్రిక్ ఉన్నప్పుడు ఆడ్గా ఫీల్ అవుతాం. సో ఆ lack of stimulation in that particular space వలన జరిగే కండిషన్ సార్. అది ఇంప్లాంట్స్ వల్ల కానీ లేకపోతే ఇంకా తక్కువలో తక్కువ తీసి పెట్టుకునే పన్ను అయినా పెట్టించుకోవడం అనేది చాలా important sir.
Very good sir.
ఈ వైద్య విధానం పాటించేటప్పుడు సార్, వైద్యులు కావచ్చు లేదా రోగులు కావచ్చు, వాళ్ళు తీసుకోవాల్సిన ఎథికల్ కన్సిడరేషన్స్ ఏమై ఉండాలంటారు?
Yes sir, very important question and very responsible question also sir. ఏంటంటే ఎథికల్ కన్సిడరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న డిజిటలైజేషన్ దంత వైద్యంలో కానీ లేకపోతే ఎనీ వైద్య వృత్తిలో. ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే ఆ అగ్రెసివ్ కాస్మెటిక్ ప్రొసీజర్స్ని మనం అవాయిడ్ చేయాలి. అంటే మెడికల్ జస్టిఫికేషన్స్ లేనటువంటి ఏ కాస్మెటిక్ ప్రొసీజర్ అయినా, ఇప్పుడు ఆరోగ్యానికి సంబంధించింది అనుకోండి, పేషెంట్స్కి చాయిస్ ఉండదు. వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా, లేదా భయపడినా భయపడకపోయినా ఇంకా అదే ట్రీట్మెంట్ కంపల్సరీ చేయాలి, డాక్టర్ అయినా సరే బలవంతంగా, లేదా పేషెంట్ అయినా కొంచెం మనోస్థైర్యం పెంచుకొని. బట్ ఈ కాస్మెటిక్ డెంటిస్ట్ అనేది ఒక రకంగా చెప్పాలంటే eighty twenty kind of thing sir. ఎట్లా అంటే పేషెంట్స్ చాయిస్ ఎక్కువ, లేదులేండి నాకు బాగానే ఉంటుంది ఓకే అనుకుంటే కనుక fine, we will leave it, ఎందుకంటే పేషెంట్స్ చాయిస్. ఇప్పుడు లేదా కొన్ని ఫ్లోరోసిస్ ఏరియా కండిషన్స్ ఉంటాయి సార్. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు క్లీనింగ్ వస్తారు ఒక పేషెంట్ మనకి, ఏంటంటే ఫ్లోరోసిస్ కండిషన్తో వచ్చినప్పుడు ఆ ఆల్రెడీ ఎనామిల్ అనేది కొంత పోతుంది వాళ్ళకి. సో అందుకని బ్రౌన్ స్పాట్స్ ఏర్పడటం లేదా థిక్ వైట్ స్పాట్స్ ఏర్పడటం అనేది ఉంటుంది. వాళ్ళు ఏం అడుగుతారు, మాకు కొంచెం తెల్లగా కావాలి సార్, కొంచెం బ్లీచింగ్ లాంటి ప్రొసీజర్స్ చేయండి, లేకపోతే టూత్ వైట్నింగ్ ప్రొసీజర్స్ చేయండి అంటారు. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న పంటికి వన్స్ ఇన్ ఏ వైల్ చేయటం తప్పులేదు. సో ప్రొవైడెడ్ పేషెంట్కి ఆ ఎడ్యుకేషన్ ఇచ్చి, ఏది కొంత సెన్సిటివిటీ వస్తుందమ్మా కొంచెం, లేదా మీరు మెయింటైన్ చేసుకోవాలి అని. అట్లనే ఫ్లోరోసిస్ బారిన పడిన పేషెంట్స్కి కూడా టీత్ వైట్నింగ్ లాంటి కండిషన్స్ చెప్పడం అనేది ప్యూర్గా unethical. So it's a patient అప్రోచ్గా ఉండాలి సార్, ఎందుకంటే పేషెంట్స్ చాయిస్ ట్రీట్మెంట్ కాబట్టి ఈ కాస్మెటిక్ డెంటిస్ట్రీ అనేది. సో ఆబ్వియస్లీ ఫస్ట్ పేషెంట్ని ఎడ్యుకేట్ చేసి దానిలో ఉన్న ప్రోస్ అండ్ కాన్స్ అని డిస్కస్ చేసి పేషెంట్ ఓకే అనుకుంటేనే వెళ్ళాల్సిన ట్రీట్మెంట్ సార్. సో ఎథికల్ కన్సిడరేషన్స్ ఈ విధంగా ఉండాలి.
Very nice sir. Technology కొత్త పుంతలు తొక్కుతుంది సార్. చందమామ మీద అడుగు పెట్టాం ఆల్రెడీ. ఇవాళ రేపు మనం డ్రోన్స్ గురించి మాట్లాడుతున్నాం, సీప్లేన్స్ గురించి మాట్లాడుతున్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నాం, అదేవిధంగా వైద్య శాస్త్రంలో రోబోటిక్స్ గురించి మాట్లాడుతున్నాం సార్. ఈ టెక్నాలజీ ఇన్ఫ్లుయెన్స్ అనేది కాస్మెటిక్ దంత వైద్యం మీద ఏ మేరకు ఉంటుంది sir?
Yes sir, it's a very good point sir. ఏంటంటే ఇప్పుడున్న డిజిటలైజేషన్, ఇప్పుడున్న ఎఫెక్ట్లో ఏంటంటే డిజిటల్ స్మైల్ డిజైనింగ్ ప్రొసీజర్స్ అంటాం సార్, లేదా క్యాట్ క్యామ్. క్యాట్ క్యామ్ అనేది లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి బాగా పాపులర్ అయిన కండిషనే. రెండోది లాస్ట్ బట్ not least ఏంటంటే ఈ త్రీ డీ ప్రింటింగ్ టెక్నాలజీ కూడా వచ్చింది సార్. ఒకప్పుడు క్యాప్స్ ట్రీట్మెంట్ అంటే ఒక వారాల తరబడో నెలల తరబడి చేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు సార్. సింపుల్గా ఒక ఇంట్రా ఓరల్ స్కానర్ తీసుకొని పేషెంట్ ముందే మనం మోనిటర్ చూపిస్తూ స్కాన్ చేసేసి వెంటనే ల్యాబ్కి పంపించడం జరుగుతుంది. వన్స్ ఆ మిల్లర్ మిషన్స్ అని ఇంకా రీసెంట్ టెక్నాలజీలో కొన్ని వచ్చినాయి సార్. అదే వన్ అవర్లోనే క్యాప్ కూడా తయారీ అవుతుంది. అంటే సేమ్ టైం ఇదే టెక్నాలజీని అన్ని పేషెంట్స్కి వర్తిస్తుందని నేను చెప్పను సార్. ప్రొవైడెడ్ మెడికల్ కండిషన్ కానీ వాళ్ళ ఏజ్, సెక్స్ అన్ని కండిషన్ చూసుకొని మేము అడ్వైస్ చేయాల్సింది ఉంటుంది.
అఫోర్డబిలిటీ.
ఎఫర్డబిలిటీ అది కూడా చూసుకోవాలి. లేదా ఇప్పుడు ఒక సీనియర్ సిటిజన్ వచ్చి కాంప్రమైజ్డ్గా ఉన్నారనుకోండి, వాళ్ళకి టెక్నాలజీ సెట్ అవుతుందా అంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. So depends on the patient chair side condition బట్టి ఈ టెక్నాలజీని వాళ్ళకి అప్లై చేయాల్సి ఉంటుంది sir.
Very good sir. దాదాపుగా గత కొద్ది వారాలుగా మీరు ఇస్తున్న ముఖాముఖి కార్యక్రమాలు గమనిస్తే కనుక ప్రతి వారం ఒక యూనిక్ సబ్జెక్ట్తో వస్తున్నారు సార్. రొటీన్ అంశాలను స్పృశించకుండా ఒక యూనిక్ సబ్జెక్ట్, విలువగలింది, పేషెంట్స్కి ఎక్కువగా తెలుసుకుంది, వాళ్ళకి ఏదైనా మంచి విషయాలు తెలియజేద్దామని, పేషెంట్స్కి మెరుగైన ఆరోగ్యం అందించాలని మీరు పడుతున్న తాపత్రయాన్ని అభినందించి తీరాల్సింది సార్.
Thank you sir.
సో చివరిగా ఈ కాస్మెటిక్ దంత వైద్యం పట్ల లేదా దీని గురించి మీరు ఒక మాటలో చెప్పాలంటే ఏమని చెప్తారు సార్?
Sir సింపుల్గా ఒకటే లైన్ సార్, ఏంటంటే దంత వైద్యం ఇప్పుడు కాస్మెటిక్ డెంటిస్ట్ అనే కాదు, మామూలుగా దంత వైద్యానికి కూడా ఒక సేయింగ్ ఉంది సార్ మా డెంటల్ కమ్యూనిటీలో. ఏంటంటే ఆరోగ్యంతో పాటు అందాన్ని కూడా జోడించి చేసే వైద్యం దంత వైద్యం అంటాం. సో ఆబ్వియస్లీ ఆరోగ్యము అందము రెండు తోడైతే మనలోని సెల్ఫ్ ఎస్టీము అదొక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది సార్. అంతే, simple.
Very good sir. మీ వైద్య విజ్ఞానంతో ఎందరికో నవ్వులు పూయించాలని మనసారా కోరుకుంటూ సార్, ఈరోజు మా ఈ కార్యక్రమానికి వచ్చి మా కోసం ఇంత విలువైన సమాచారం ఇచ్చినందుకు గాను ధన్యవాదాలు sir.
Thank you sir.